హాయ్ ఫ్రెండ్స్, సరే ఇక కథ మొదలు పెడదాం. కానీ ఒక్క క్షణం. గరుడ పురాణంలోని ఇలా చెప్పారు, ఒక కథను బోధన మధ్యలో వదిలేస్తే అది పాపంలోకి వస్తుందట. కాబట్టి ఈ కథను చివరి వరకు ఓపికగా వినండి. మీరు సనాతన ధర్మాన్ని పాటించేవారైతే ఈ కథను లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీ ఆదరణ మాకు బలం. పూర్వకాలంలో టికంగరాజుకు ఒక రాజకుమారుడు జన్మించాడు. అతని పేరు సిద్ధార్థ్. రాజకుమారుడు సిద్ధార్థకు ఒక అలవాటు ఉండేది. రాత్రి వేళల్లో సామాన్యుడిలా దుస్తులు ధరించి ఒక సేవకుడిని తోడు తీసుకుని రాజ్యంలో సంచరించేవాడు. ఊరిలో జరిగే ప్రతి సంఘటనను గమనించి దాని గురించి లోతుగా ఆలోచించేవాడు. సిద్ధార్థ తండ్రి వయసు మీద పడి బాగా ముసలివాడైపోయాడు. ఒకరోజు ఆయన మరణించాడు. ఆ తర్వాత సిద్ధార్థిని రాజుగా పట్టాభిషేకం చేశారు. రాజు అయినా కూడా సిద్ధార్థ తన రాత్రి సంచారాలను ఆపలేదు. కానీ ఒక మార్పు. ఇంతకు ముందు సేవకుడిని తీసుకునేవాడు, కానీ ఇప్పుడు మంత్రిని తోడుగా తీసుకువెళ్ళేవాడు. ఒకరోజు సిద్ధార్థ మంత్రితో కలిసి సామాన్య దుస్తుల్లో ఊరిలో తిరుగుతున్నప్పుడు ఒక గదిలో నుంచి వెళ్తుండగా ఒక ఇంట్లో నుంచి స్త్రీలు మాట్లాడుకుంటున్న స్వరాలు వినిపించాయి. రాజు, మంత్రి ఇద్దరూ తలుపు దగ్గరకు వెళ్ళి నిలబడి లోపలికి చూశారు. అక్కడ ముగ్గురు అందమైన యువతులు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ మాటల నుంచి అర్థమయ్యింది వాళ్ళ ముగ్గురు సోదరీమణులని. ఒకరి ఇష్టాల గురించి ఒకరు చర్చించుకుంటున్నారు. పెద్దమ్మాయి ఇలా అంది, అక్కడు నాకు రుచికరమైన భోజనం తినటం చాలా ఇష్టం. నేనైతే రాజు వంట మనిషిని పెళ్లి చేసుకుంటా, ఎందుకంటే రోజు రుచి రుచిగా తినొచ్చు అని చెప్పగా, రెండో అమ్మాయి నేనైతే రాజు దగ్గర పెద్ద అధికారిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. రాజు మంత్రి సేనాధిపతి లేదా కోటవాళ్లతో పెళ్ళైతే నేను నన్ను ధన్యరాలుగా భావిస్తా. చిన్నమ్మాయి వాళ్ళ మాటలు విని నిశ్శబ్దంగా కూర్చుంది. అప్పుడు పెద్దమ్మాయి సోదరీమణులు చిన్నమ్మాయిని అడిగారు, అక్కడు నీవు ఎందుకు మౌనంగా ఉన్నావు? నీ ఇష్టం ఏంటో చెప్పు. చిన్నమ్మాయి ఇలా అంది, అక్కలు నాకు సేవకులతో చాకరీలతో పని లేదు. నేనైతే రాజుతోనే పెళ్లి చేసుకుంటాను. అప్పుడు మీ ఇద్దరు భర్తలపై నేను ఆజ్ఞలు జారీ చేయగలను. నాకు రాజుతో ఒక కుమారుడు పుట్టాలని కోరుకుంటా. అతను నవ్వితే పువ్వులు రాలాలి, ఏడిస్తే కళ్ళ నుంచి ముత్యాలు జాలువారాలి. ఒకవైపు జుట్టు బంగారంలా, మరోవైపు వెండిలా ఉండాలి. ఇది నా కల. చిన్నమ్మాయి మాటలు విని ఆ ఇద్దరు సోదరీమణులు పొట్టలు పగిలేలా నవ్వుకున్నారు. అక్కడు నీవు ఎప్పుడూ పిచ్చి మాటలే చెబుతున్నావు. ఆ ముగ్గురు సంభాషణను తలుపు దగ్గర నిలబడి రాజు, మంత్రి వింటున్నారు. రాజుకు ఈ మాట విని ఆశ్చర్యం కలిగింది. ఆయన మంత్రితో ఇలా అన్నాడు, మంత్రి, ఈ ఇంటిని బాగా గుర్తుపెట్టుకో. రేపు ఉదయం ఈ ముగ్గురు సోదరీమణులు రాజ్యసభలో పిలిపించు. వాళ్ళతో కొన్ని మాట్లాడాలి. రాజు ఆజ్ఞ ప్రకారం మరుసటి రోజు మంత్రి ఆ ముగ్గురు సోదరీమణులను రాజ్యసభకు పిలిపించాడు. రాజు వాళ్ళని చూశాడు. చిన్నమ్మాయి నేను రాజుతో పెళ్లి చేసుకుంటా అన్నది.
అందరికంటే అందంగా ఉంది ఆ అమ్మాయి. ఆమె అందానికి రాజు మునిగిపోయాడు. రాజు వాళ్ళ ముగ్గురిని ఇలా అడిగాడు, నిన్న రాత్రి మీరు మీ ఇంట్లో ఏం మాట్లాడుకున్నారో నిజం చెప్పండి. మీ మాటలు నేను స్వయంగా విన్నాను. తప్పుగా చెబితే రాజదండన ఖాయం. ఆ స్త్రీల మాటలు గోప్యంగా ఉండవలసినవి. రాజు ముందు ఎలా చెప్పగలరు? రాజు నిన్నటి మాటల గురించి అడగగానే వాళ్ళు సిగ్గుతో తల వంచుకున్నారు. వాళ్ళ నోరు మూగబోయింది. రాజు అడిగినప్పుడు వాళ్ళు మాకేమీ గుర్తులేదు, ఏం మాట్లాడుకున్నారో తెలియదు అన్నారు. రాజు ఇలా అన్నాడు, అన్నీ వదిలేయండి, నిన్నటి మాటలను మళ్ళీ చెప్పండి. మీ కోరికలను నెరవేర్చే ప్రయత్నం చేస్తాను. ఇలా బలవంతంగా చెప్పమనడంతో వాళ్ళు నిన్న రాత్రి మాట్లాడుకున్న విషయాలను రాజు ముందు చెప్పారు. ముగ్గురు మాటలు విని రాజు ఎంతో సంతోషించాడు. వెంటనే తన వంట మనిషిని రాజ్యసభకు పిలిపించాడు. పెద్దమ్మాయి చేయి ఆ వంట మనిషి చేతిలో పెట్టి, ఇక నీవు దీని భర్తవు, నీవు దీనికి రోజు రుచికరమైన భోజనం వండి పెట్టాలి అని అన్నాడు. ఆ తర్వాత రాజు తన మంత్రిని పిలిపించి మధ్య అమ్మాయి చేయి అతని చేతిలో పెట్టాడు. చిన్నమ్మాయితో ఇలా అన్నాడు, నీవు రాజుతో పెళ్లి చేసుకోవాలనుకున్నావు. నేను ఈ రాజ్యపు రాజును, నిన్ను నా భార్యగా స్వీకరిస్తున్నాను. ఈ మాటలు విని చిన్నమ్మాయి ఆనందంతో పొంగిపోయింది. రాజు వెంటనే తన పెళ్లి ఏర్పాట్లు చేయమని ఆజ్ఞాపించాడు. రాజు లేచి వెళ్ళిపోయాడు. రాజు సేవకులంతా పెళ్లి సన్నాహాల్లో మునిగిపోయారు. ఇక ముగ్గురు సోదరీమణుల పెళ్లిల ఏర్పాట్లు జోరుగా సాగాయి. చిన్నమ్మాయి పెళ్లి ఘనంగా రాజుతో జరిగింది. పెద్దమ్మాయి వంట మనిషితో, మధ్యమ్మాయి మంత్రితో పెళ్లి చేసుకున్నారు. ముగ్గురు సోదరీమణులు తమ తమ భర్తలతో జీవనం సాగించారు. చిన్నమ్మాయిని రాణిగా రాజమందిరంలోకి తీసుకెళ్లారు. ఈ దృశ్యం చూసిన పెద్ద మధ్య సోదరులకు చిన్నమ్మాయి అదృష్టంపై ఈర్ష్య కలిగింది. వాళ్ళు కలిసినప్పుడల్లా ఇలా ఆలోచించేవారు, అక్కడు చిన్నమ్మాయి నిజంగానే రాణి అయిపోయింది. మనం మన కోరికలు నెరవేరిన ఆమె సేవకులం అయిపోయాం. ఈ చిన్నమ్మాయి ఏమిటో అంత అందమైన అప్సరస, రాజు ఆమెను రాణిగా చేసుకున్నాడు. మధ్యమ్మాయి ఇలా అంది, అక్కడు నాకు బాధగానే ఉంది. రాజు ఆమెలో ఏం చూసి పెళ్లి చేసుకున్నాడో మాటలు చెప్పడానికి ఏముంది? మనిషి ఎన్నో రకాలుగా ఆలోచిస్తాడు.
నీవు రాణి కావడానికి అర్హురాలివి. చిన్నమ్మాయి కాదు పెద్దమ్మాయి అంది. నాకు ఆశ్చర్యంగా ఉంది. రాజు బుద్ధికి ఏమయిందో ఆమెను ఎంచుకున్నాడు. నీవు ఆమెకంటే వంద రెట్లు గొప్పదానివి. ఈ విధంగా ఇద్దరూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఒకరి గురించి మరొకరు చెడుగా మాట్లాడుకుని గుండెలను శాంతిపరుచుకునేవారు. కానీ కొన్నిసార్లు ఈర్ష్య అంతలా పెరిగిపోయేది. వాళ్ళ మనసులో ఇలాంటి ఆలోచనలు వచ్చేవి. మనం ఆమె పెద్ద సోదరీమణులము, సేవకుల భార్యలం అయిపోయాము. ఆమె చిన్నదైనా మనపై ఆజ్ఞలు జారీ చేస్తుంది. మన భర్తలు ఆమె ఒక్క సైగకే ఆడుతున్నారు. ఈ మాటలు మాట్లాడుకుంటూ రాత్రింబవళ్ళు తమ గుండెలను కాల్చుకునేవారు. కొన్నిసార్లు ఆమెను అంతం చేయాలి లేదా రాజు దృష్టిలో ఆమెను పడగొట్టాలని ఆలోచించేవారు. అప్పుడైతే తమ మనసుకు శాంతి దొరుకుతుందని భావించారు. రోజూ ఈ దుర్మార్గపు ఆలోచనల్లో మునిగిపోయేవారు.
చిన్నమ్మాయిని కలిసినప్పుడు తమ స్థాయిని మరిచి ఆమెను తక్కువ చేసేలా మాట్లాడేవారు. కానీ చిన్నమ్మాయి తన సోదరీమణులపై నిజమైన ప్రేమను చూపేది. అందరికీ తెలుసు ఆ ఇద్దరు సేవకుల భార్యలు ఈమె రాణి అని. కొన్ని నెలల తర్వాత రాణికి గర్భం సంధించింది. ఈ వార్త విని రాజు ఎంతో ఆనందించాడు. ఇదే సమయంలో చిన్నమ్మాయి కలవటానికి ఆ ఇద్దరు సోదరీలు కూడా వచ్చారు. అక్కడ నీవు తల్లి కాబోతున్నావని తెలిసి చాలా సంతోషం. ఇక నీ బిడ్డ పుట్టే వరకు మేమిద్దరం నీ సంరక్షణ చేస్తామన్నారు. రాణి ఇలా అంది, ఇంతకంటే గొప్ప విషయం నాకేముంటుంది? మీరు నా పెద్ద సోదరీమణులు, తల్లిలాంటి వారు. మీకంటే నా జాగ్రత్త ఎవరు బాగా చూడగలరు? మీ భర్తల ద్వారా ఈ విషయాన్ని రాజు ముందు పెట్టండి. ఆయన అంగీకరిస్తారని ఆశిస్తున్నాను. వాళ్ళు తమ భర్తల ద్వారా రాజుకు విన్నవించారు. రాజు సరే, ఈ విషయాన్ని రాణితో చర్చించి చెబుతాను అన్నాడు. రాణిని అడిగితే ఆమె సంతోషంగా అంగీకరించింది. రాజు ఆ ఇద్దరు సోదరీమణులకు రాణి దగ్గర ఉండి ఆమె సంరక్షణ చూడటానికి అనుమతి ఇచ్చాడు. వాళ్ళు రాణి దగ్గర రాజమందిరంలోనే ఉండటం మొదలుపెట్టారు. ఇప్పుడు వాళ్ళ దుష్టబుద్ధిని చూపించడానికి పూర్తి అవకాశం దొరికింది. రాణికి బిడ్డ పుట్టే సమయం దగ్గర పడింది. వాళ్ళు అక్కడ ఉన్న దాసీలను అందరినీ తొలగించారు. రాణి ఒక అందమైన కుమారుడికి జన్మనిచ్చింది. ఆ బిడ్డను చూసిన ఆ ఇద్దరు సోదరీమణులు ఈర్ష్య నాలుగు రెట్లు పెరిగింది. రహస్యంగా ఆ బిడ్డను రాజమందిరం బయటకు తీసుకువెళ్ళి ఒక గుడ్డలోని చుట్టి చెక్క సంతకంలోని పెట్టి నదిలో వదిలేశారు. ఆ తర్వాత ఒక చనిపోయిన కుక్కపిల్లను తెచ్చి రాణి పక్కన పెట్టారు. రాజమందిరంలోని దాసీలకు రాణి ఒక చనిపోయిన కుక్కపిల్లకు జన్మనిచ్చిందని చెప్పారు. ఈ వార్త విని అందరూ ఆశ్చర్యపోయారు. రాజుకి ఈ విషయం తెలియగానే ఆయన కోపంతో ఊగిపోయాడు. ఇలాంటి స్త్రీని నేను ఏం చేయను? కుక్క పిల్లను కనే ఆమెను చంపేస్తాను అన్నాడు. రాజు ఇలా అంటుండగా మంత్రి ఆయనను సముదాయించి శాంతింపజేశాడు. ఇదిలా ఉంటే ఆ సంతకము నదిలోని తేలుతూ వెళ్ళింది. ఆ నది రాజు తోట గుండా ప్రవహించేది. తోట సంరక్షణ కోసం నియమించిన సైనికుడి ఇల్లు నది ఒడ్డునే ఉండేది. అతను నదిలో తేలుతున్న చెక్క సంతకమును చూసి బయటకు తీశాడు. సంతకం తెరిచి చూస్తే ఒక అత్యంత అందమైన తేజస్సు గల బాలుడు పడుకొని ఉన్నాడు. ఆ బిడ్డను చూసి సైనికుడు ఆశ్చర్యపోయాడు. ఈ బిడ్డను నదిలో ఎవరు వదిలేశారని ఆలోచించాడు. అతనికి సంతానం లేదు కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా ఆ బిడ్డను తీసుకుని తన భార్య దగ్గరకు వెళ్ళాడు. పుణ్యవతి, ఈ రోజు దేవుడు మనకు ఒక మంచి బిడ్డను ఇచ్చాడు అన్నాడు. ఆ బిడ్డను చూసి సైనికుడి భార్య ఆనందంతో పొంగిపోయింది. ఆ రోజు నుంచి ఎవరితోనూ చర్చించకుండా ఆమె ఆ బిడ్డను తన సొంత సంతానంలా పెంచడం మొదలుపెట్టింది. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. మరుసటి సంవత్సరం రాణి మళ్ళీ ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఈసారి కూడా ఆ సోదరీమణులు అదే దుష్టతనం చేశారు. ఆ బిడ్డను బయటకు తీసుకెళ్లి నదిలో వదిలేశారు. రాణి పక్కన ఒక చనిపోయిన పిల్లి బిడ్డను పెట్టారు. ఆ పిల్లిని చూసిన రాజు కోపం ఏడవ ఆకాశానికి ఎగిరింది. ఆ రాజమందిరంలోని మళ్ళీ శోకం నెలకొంది. రాజు ఈసారి రాణిని చంపాలనుకున్నాడు.
కానీ మంత్రి రాజు తీవ్ర కోపాన్ని చూసి మళ్ళీ సముదాయించి రాణిని కాపాడాడు. ఇప్పుడు రాజు రాజమందిరంలో వారి దృష్టిలో రాణి పట్ల గౌరవం క్రమంగా తగ్గిపోయింది. ఈసారి నదిలో వదిలిన బిడ్డ కూడా అదే సైనికుడికి చేతికి చిక్కింది. అతను ఆ రెండో బిడ్డని కూడా తన భార్యకు ఇచ్చాడు.
ఆమె ఆ బిడ్డను కూడా తన సొంత సంతానంలా పెంచడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత రాణి మళ్ళీ ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఈసారి ఆమె ఒక కుమార్తెను కన్నది. కానీ రాణి దుష్ట సోదరీమణులు ఆ కుమార్తెను కూడా మునుపటిలాగే నదిలో వదిలేశారు. ఆ కుమార్తె కూడా అదే సైనికుడి చేతికి చిక్కింది. అతను ఆ బిడ్డను కూడా తన కుమార్తెలా పెంచడం మొదలుపెట్టారు. ఇదిలా ఉంటే ఈసారి రాజు కోపాన్ని అదుపు చేయలేకపోయాడు. ఎందుకంటే రాణి సోదరీమణులు రాణి పక్కన ఒక చనిపోయిన ఎలకపిల్లను పెట్టారు. రాజు ఆలోచనలో పడిపోయాడు. ఈ రాణి వల్ల మా రాజ్యం అంతా అవమానం జరిగింది. అందరూ రాణి కుక్కపిల్లలు కంటుందంటున్నారు. ఏదో కుల కళంకిని మా ఇంటికి వచ్చింది. ఈమెను వదిలిపెట్టను. రాజు ఉద్దేశాన్ని గ్రహించిన మంత్రి చేతులు జోడించి విన్నవించి రాణిని చంపడం నుంచి కాపాడాడు. మంత్రి ఇలా అన్నాడు, మహారాజా, ఇందులో రాణి తప్పు ఏముంది? ఆమెను చంపినా మీ ఇంట్లో కుమారుడు, కుమార్తె పుట్టరు. రాణిని చంపడం కంటే ఆమె దగ్గరకు వెళ్ళడం మానేయడం మంచిది. రాజు మంత్రి నీవు చెప్పినట్లే చేస్తాను. రాణిని చంపను, కానీ ఆమెకు శిక్ష విధిస్తాను. ఆ శిక్ష మరణదండన కంటే ఖచ్చితమైనదిగా ఉంటుంది. ఈసారి నీ మాటలు వినను. రాజు ఒక చౌరస్తాలో జైలులాంటి ఒక మందిరాన్ని నిర్మించాడు. దానిలో ఒక చెక్క పంజరం ఉంచాడు. ఆ పంజరంలో రాణిని బంధించాడు. రాజు ఆజ్ఞ జారీ చేశాడు. ఈ చౌరస్తా గుండా వెళ్ళే ప్రతి వ్యక్తి రాణిపై ఉమ్మి వేయాలి. ఎవరైనా అలా చేయకపోతే రాణికిచ్చిన శిక్ష వాళ్ళకి కూడా విధిస్తాను. ఆ ఆజ్ఞ మంత్రికి చాలా బాధ కలిగించింది. అతను ఆలోచించాడు, ఈ శిక్షకు అర్హులు రాణి సోదరీమణులు. ఈ నిర్దోషి రాణి ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తుంది. ఇదిలా ఉంటే రాణి ముగ్గురు బిడ్డలు సైనికుడి ఇంట్లో పెరిగి పెద్దవాళ్ళయ్యారు. సైనికుడు వాళ్లకు విద్యాబుద్ధులు నేర్పించాడు. క్రమంగా వాళ్ళు అన్ని విద్యల్లోని నిష్ణాతులయ్యారు. కొన్నేళ్లకు సైనికుడు అతని భార్య మరణించింది. వాళ్ళ అంత్యక్రియలు జరిపించిన తర్వాత ఆ ముగ్గురు బిడ్డలు ఆ ఇంట్లో కలిసి జీవించేవారు. ఇద్దరు కుమారులకు రాజు దగ్గర ఉద్యోగాలు దొరికాయి. కానీ వాళ్ళు రాజును ఎన్నడూ కలవలేదు. ఒకరోజు ఇద్దరు కుమారులు వేటకు వెళ్ళారు. ఆ రోజు వాళ్ళ చెల్లెలు ఇంట్లో ఒంటరిగా ఉంది. కేవలం ఇద్దరు దాసీలు మాత్రమే ఆమెతో ఉన్నారు. అదే సమయంలో ఒక వృద్ధామ్మ ఆ ఇంటికి వచ్చి, అమ్మా, నీ ఇంట్లో కొంత సమయం ఉండాలనుకుంటున్నానంది. ఆ అమ్మాయి వెంటనే అనుమతి ఇచ్చింది. ఆ వృద్ధామ్మకు భోజనం పెట్టి బాగా సేవ చేసింది. ఇంటి చుట్టూ ఉన్న అందమైన తోటలను, చెరువులను చూపించింది.
ఆ అందమైన వాతావరణం చూసి వృద్ధామ్మ గుండె ఆనందంతో నిండిపోయింది. అమ్మాయి అడిగింది, అమ్మా, నా మందిరం, తోట గురించి నీ అభిప్రాయం ఏమిటి? ఇంకా ఏమైనా లోపం ఉన్నదా? వృద్ధామ్మ ఇలా అంది, అమ్మా, ఈ ప్రశ్న నన్ను అడగొద్దు. నేను చెప్పినా నీవు ఈ వృద్ధామ్మ మన మందిరంలో తోటల లోపాలు చెబుతుంది అనుకుంటావు.
అమ్మాయి ఒప్పించి, అలా అనుకోను, నీకు లోపం కనిపిస్తే చెప్పు, నేను దాన్ని సరిచేయడానికి ప్రయత్నిస్తానంది. అప్పుడు వృద్ధమ్మ ఇలా అంది, అమ్మా, నీవు చేసినవన్నీ బాగానే ఉన్నాయి. కానీ మూడు వస్తువులు ఇక్కడ ఉంటే నీ తోట ప్రపంచంలోనే అత్యంత అందమైనదిగా మారుతుంది. కానీ అవి పొందడం చాలా కష్టం. ఆ మూడు వస్తువులు ఏమిటో శ్రద్ధగా విను. మొదటిది మనుషులు మాట్లాడే ఒక కోయిల. అది పాడినప్పుడు వంద వెయ్యి పక్షులు దాని చుట్టూ చేరి దాని స్వరంతో స్వరం కలుపుతాయి. రెండవది ఒక పాడే చెట్టు. దాని ఆకులు మందంగా సన్నంగా ఉంటాయి. గాలి వీచినప్పుడు ఆకులు ఒకదానికొకటి రాసుకుంటే మధురమైన సంగీతం వినిపిస్తుంది. ఆ సంగీతాన్ని విన్నవాడు మైమరిచిపోతాడు. మూడవది బంగారు నీరు. దాని ఒక్క చుక్కను ఏ పాత్రలో వేసినా ఆ పాత్ర నిండిపోతుంది. ఆ తర్వాత ఒక జలధారలా ఎగసి పడుతుంది. అది ఎన్నటికీ ఆగదు. ఎందుకంటే ఆ నీరు మళ్ళీ అదే పాత్రలో పడుతూ ఉంటుంది. వృద్ధమ్మ మాటలు విని అమ్మాయి, అమ్మా, ఈ వస్తువుల గురించి నీవు ఇంత వివరంగా తెలిస్తే అవి ఎక్కడ దొరుకుతాయో కూడా నీకు తెలిసే ఉంటుంది. నాకు చెప్పు, నేను వాటిని సంపాదించడానికి ప్రయత్నిస్తాను అంది. వృద్ధమ్మ ఇలా అంది, అమ్మా, నేను నీకు ఖచ్చితంగా చెప్పలేను. కానీ ఇక్కడ నుంచి ఎవరైనా ఉత్తర దిశకు ప్రయాణం చేసి పది రోజులు గడిస్తే
అక్కడ మొదటి కనిపించే వ్యక్తిని ఈ వస్తువుల గురించి అడిగితే అతను మార్గం చూపిస్తాడు. అమ్మా, నాకు చాలా ఆలస్యం అయింది, నేను వెళ్తాను. అక్కడ ఉన్న వృద్ధావిడకి తెలియదు. ఆమె చాలా ధైర్యంగా ఆ వస్తువులను తేవడానికి బయలుదేరింది. వృద్ధావిడ చెప్పిన మాటలన్నీ ఆ అమ్మాయి గుర్తుంచుకొని ఇద్దరు అన్నయ్యలు వేట నుంచి ఇంటికి వచ్చారు. ఇక తమ చెల్లి ఇంట్లో బాధగా కూర్చొని ఉండటం చూశారు. చెల్లి ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని ఇద్దరు అన్నయ్యలు అడిగారు చెల్లిని. ఆమె ఎలాంటిదేమీ లేదు అన్నది. నీవు నిజం చెప్పు అని అడిగారు. ఏదో నీకు బాధ కలిగించే విషయం ఏదో జరిగింది, అదేంటో చెప్పకపోతే మేము నీ దగ్గర నుంచి కదలమన్నారు. అన్నయ్యలు గట్టిగా అడగడంతో ఆ విషయాలు చెప్పకూడదనుకున్నాను, కానీ నేను ఆ విషయం చెప్తే మీరు చాలా బాధపడతారు, కష్టాలు పడతారు. కానీ మీరు ఇంత ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. మన తండ్రి మన కోసం ఈ మందిరాన్ని కట్టించాడు. కానీ ఇందులో కొన్ని లోపాలు ఉన్నాయి. నాకు ఆ మూడు వస్తువుల గురించి తెలుసు. ఆ మూడు వస్తువులు మన తోటలో ఉంటే ప్రపంచంలో అత్యంత అందమైన తోటగా మారుతుందట. అన్నలు అడిగారు, ఆ మూడు వస్తువులు ఏంటి అని.
త్వరగా చెప్పు అన్నారు. మొదటిది మాట్లాడే ఒక కోయిల. దాని పాట విని వేయ వేల పక్షులు దాని చుట్టూ చేరి దాని స్వరంతో స్వరం కలుపుతాయి. రెండవది ఒక పాడే చెట్టు. దాని ఆకులు రాసుకొని సంగీతంలా వినిపిస్తుంది. మూడవది బంగారు నీరు. దాని ఒక్క చుక్కతో ఎన్నటికీ ఆగని జలధార ఏర్పడుతుంది. ఈ మూడు వస్తువులు ఎలా సంపాదించాలో అని ఆలోచిస్తున్నానని చెప్పింది.
చెల్లీ, ఈ మూడు వస్తువులు ఏ దిశలో దొరుకుతాయి అని
చెప్పు, మేము వెళ్ళి తెస్తాము. ఆమె చెప్పిన వివరాల ప్రకారం ఆ మరుసటి రోజు పెద్దన్న ఆయుధాలు, గుర్రాన్ని సిద్ధం చేసుకుని ఆ మూడు వస్తువుల కోసం బయలుదేరాడు. చెల్లెలు ఏడుస్తూ అన్నా, నా కోరిక వల్ల నిన్ను కష్టాల్లో పెడుతున్నాను. నా కోరికను వదిలేస్తాను. ఆ వస్తువుల గురించి మాట్లాడను. నీవు వెళ్ళొద్దు అంది. చెల్లీ, ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వెనుతిరగను. నేను వెళ్ళకపోతే నేను పిరికివాడినని బాధ ఉంటుంది అన్నాడు. అన్న చెల్లికి ఒక ఖడ్గం ఇచ్చి అది క్షేమంగా ఉన్నంతవరకు నేను క్షేమంగా ఉంటాను అని చెప్పి దాని నుంచి రక్తం కారితే నేను జీవించలేదు అని తెలుసుకో అన్నాడు. ఈ మాట విని చెల్లి, తమ్ముడు బాధపడ్డారు. అన్న ఇంత ప్రమాదమైన ప్రయాణానికి వెళ్ళొద్దు అని వాదించారు. కానీ పెద్దన్నయ్య ఏ మాటలు పట్టించుకోలేదు. గుర్రాన్ని ఉత్తరం దిశ వైపు పరిగెత్తించాడు. ఇరవై రోజుల తర్వాత అతనికి ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక చిన్న గుడిసెలో ఒక వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. అతని జుట్టు మంచులా తెల్లగా, గడ్డం, మీసాలు, కనుబొమ్మలు అంతలా పెరిగి శరీరమంతా కప్పేశాయి. అతని చేతులు, కాళ్ళ గోళ్ళు చాలా పెద్దవిగా ఉన్నాయి. ఒక చాపతో శరీరాన్ని కప్పుకొని దానిపై జుట్టు పడి ఉంది. రాజకుమారుడు అతన్ని చూసి తపస్సు చేసే సాధువు అనుకున్నాడు. ఇంత నిర్జన ప్రదేశంలో ఒంటరిగా ఉన్నాడు కాబట్టి ఈ మూడు వస్తువుల గురించి తప్పక తెలిసే ఉంటుందని భావించాడు. రాజకుమారుడు ఆ వృద్ధుడి తపస్వి దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళకు నమస్కరించాడు. ఆ వృద్ధ తపస్వి ఏదో సమాధానం ఇచ్చాడు కానీ అతని జుట్టు వల్ల రాజకుమారుడికి ఏమీ అర్థం కాలేదు.
రాజకుమారుడు తన జేబులో నుంచి ఒక కత్తెర తీసి మీ జుట్టు వల్ల నాకు ఏమీ వినిపించలేదు. మీరు అనుమతి ఇస్తే మీ గడ్డం, మీసాలు కత్తిరిస్తానన్నాడు. తపస్వి సైగ చేసి అనుమతి ఇచ్చాడు. రాజకుమారుడు అతని జుట్టు మొత్తం కత్తిరించాడు. ఇప్పుడు తపస్వి మొత్తం మారిపోయాడు. మీరు జుట్టు ఉన్నప్పుడు వృద్ధుడిలా, జుట్టు తీసేసిన తర్వాత యువకుడిలా మారిపోయారు. నా దగ్గర అద్దం ఉంటే చూపించేవాడిని. ఈ మాటలు విని తపస్వి నవ్వుకున్నాడు. తపస్వి కుమారా, నీ సేవకు నేను సంతోషించాను. ఇంత దూరం ఎందుకు వచ్చావు? నీకు నేను ఏ సహాయం చేయగలను అన్నాడు. సాధువు మహారాజ్, నేను పాడే కోయిల, మాట్లాడే చెట్టు, బంగారు నీరు తెచ్చేటందుకు వచ్చాను. అవి ఇక్కడ దొరుకుతాయా అన్నాడు. తపస్వి మౌనంగా ఉండిపోయాడు. మహారాజు ఏదైనా చెప్పండి. తెలియదంటే తెలియదని చెప్పండి అన్నాడు. తపస్వి కుమారా, నాకు తెలుసు. కానీ చెప్పడానికి ఇష్టం లేదు. నీ సేవకు బదులుగా నిన్ను కష్టాల్లో పెట్టడం నాకిష్టం లేదన్నాడు.
అది కఠినమైన మార్గం. వందలాది మంది అక్కడికి వెళ్ళి తిరిగి రాలేదు. నీవు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి తిరిగి వెళ్ళిపో అన్నాడు తపస్వి. రాజు నేను వెనక్కి వెళ్ళడానికి రాలేదు. నా కార్యాన్ని పూర్తి చేసుకుని వెళ్ళాలి. నా చెల్లెలుకు మాట ఇచ్చాను. దీనికి నా ప్రాణాలు పోయినా సరే ఆ మార్గాన్ని చెప్పండి అన్నాడు. దీనికి ఆ మార్గాన్ని చెప్పండి. మిగిలింది నేను చూసుకుంటాను. నా యుద్ధ నైపుణ్యంపై నమ్మకం ఉంచండి అన్నాడు.
తపస్వి కుమారా, అక్కడ నీ యుద్ధ నైపుణ్యం పనికిరాదు. అక్కడ నీ ముందు బహిరంగంగా యుద్ధం చేయరు. రహస్యంగా దాడి చేస్తారు. రాజకుమారుడు రహస్యంగా దాడి చేసే వాళ్ళని కూడా నేను ఎదుర్కోగలనన్నాడు. మీరు మార్గం చెప్పండన్నాడు. తపస్వి చాలా ప్రయత్నించాడు. కానీ రాజకుమారుడు పట్టు వదలలేదు. అప్పుడు తపస్వి తన సంచిలో నుంచి ఒక బంతిని తీసి నీ ప్రాణాల గురించి నాకు బాధగా ఉందన్నాడు. ఈ బంతిని నేలపై విసిరేయ్. అది దొర్లుతూ వెళ్తుంది. దాని వెనక నీవు వెళ్ళు. ఒక కొండ దిగువ వెళ్ళిన తర్వాత రెండు నల్లటి రాళ్ళు కనిపిస్తాయి. వాటిని దాటిన తర్వాత వెనక్కి తిరిగి చూడకండి. మీ వెనకాతల నుండి అనేక రకాల శబ్దాలు వినిపిస్తాయి. నీవు నీ గుర్రం వెనక్కి తిరిగి చూస్తే వాటిలాగే నల్లగా రాళ్ళులాగా మారిపోతారు. అక్కడ ఉన్నవాళ్ళు అంతా మీలాగే వెళ్ళిన వాళ్ళే వెనక్కి తిరిగి చూసి నల్లటి రాళ్ళులా తయారైపోయారు. ఇవన్నీ చెప్తున్నాను కానీ ఇప్పటికన్నా నీ ప్రయత్నాన్ని ఆపుకో అన్నాడు తపస్వి. కానీ తపస్వి మాటలు వినకుండా రాజు కొండపైకి వెళ్తున్నాడు. ఆ బంతి వెనకాలే నడుచుకుంటూ వెళ్ళసాగాడు. ఆ కొండ నడిచే కొలది కఠినంగా మారింది.
ఇక అక్కడ కొండ క్రిందన గుర్రాన్ని కట్టేసి రాజు ఆ కొండపైకి ఎక్కసాగాడు. అక్కడ కొన్ని స్వరాలు రాజును ఎవడురా నీవు వెనక్కి వెళ్ళు అంటూ, మరొక స్వరంతో వీడిని చంపేయండంటూ, మరో కొన్ని స్వరాలు గట్టిగా అరుస్తూ, మరికొన్ని స్వరాలు రాజును భయంకరంగా పెద్ద పెద్దగా అరవసాగాయి. మరో స్వరం ఇతడు ఆ పక్షిని దొంగిలించడానికి వచ్చాడని అంది. అయితే రాజు వీటన్నిటినీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాడు. కానీ స్వరాలు రాజు ఎంత వేగంగా నడుస్తున్నాడో అంత వేగంగా అరవడం మొదలుపెట్టాయి. ఇక రాజు చెవులు చిల్లులు పడ్డాయి. మనసు మొద్దుబారిపోయింది. తపస్వి చెప్పిన మాటలు గుర్తు రాలేదు. ఒక్కసారిగా రాజు భయంతో వెనక్కి తిరిగి చూశాడంతే. అతని గుర్రం, రాజు నల్లటి రాళ్ళులా మారిపోయారు. ఇక ఇదిలా ఉంటే రాజకుమారుడు తన చెల్లెలికి ఇచ్చిన ఖడ్గం రోజు తీసి చూస్తూ ఉండేది. ఇక రాజకుమారుడు రాయిలా మారిపోయాడు. అక్కడ ఖడ్గం నుంచి రక్తం కారడం సాగింది. ఇక చెల్లెలు గుండెలు పగిలేలా ఏడ్చింది. నా కోరిక వల్ల నా అన్న చనిపోయాడు అని బాధపడుతుంది. ఇక చిన్నన్నయ్య ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. చెల్లెలు ఖడ్గం నుంచి రక్తం కారడం చూపించింది. నేను ఎంత చెప్పినా వినకుండా వెళ్ళాడు. చెల్లి, నేను నీ కోరిక తీర్చుతానని చిన్నన్న గుర్రం తన ఆయుధాలు తీసుకుని ఉత్తర దిశగా ఇరవై రోజులు ప్రయాణం చేయగా అక్కడ కూడా ఒక వృద్ధ తపస్వి జుట్టు మొత్తం కనిపించకుండా ఉన్నాడు. ఆ తపస్వి దగ్గరికి వెళ్ళాడు. అయితే ఆ వృద్ధ తపస్విని ఈ మూడు వస్తువుల గురించి అడిగాడు. తపస్వి ఈ మూడు వస్తువుల గురించి ఒక యువకుడు వచ్చాడు. ఆ యువకుడు తిరిగి వెనక్కి రాలేదు. నీవు కూడా వెనక్కి వెళ్ళిపో అన్నాడు. నా చెల్లెలు కోరిక కోసం వెళ్ళాడు. నేను కూడా నా చెల్లెలు కోరిక కోసం వెళ్తున్నాను. ఆ మార్గం గురించి చెప్పండి అన్నాడు. అన్నకిచ్చినట్టు ఒక బంతి ఇచ్చి ఆ బంతి వెనక వెళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ రెండు నల్లటి రాళ్ళు ఉంటాయి.
వాటి వైపు చూడొద్దు అని చెప్పాడు తపస్వి. ఇక ఆ కొండ మీదకు ఎక్కసాగాడు.
అయితే కొండపై పంజరంలో మాట్లాడే చిలుక ఉంటుందని దాని దగ్గరికి వెళ్ళాలని చెప్పాడు. ఇక రాజకుమారుడు బయలుదేరాడు. కొండ ఎక్కాడు. ఆ స్వరాలు అరవసాగాయి. ఈ కొండ మీదకు ఎందుకు ఎక్కుతున్నావురా?
వీడిని చంపేయ్ అంటూ స్వరాలు అరవసాగాయి. అవి ఏం పట్టించుకోకుండా రాజు తపస్వి చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుని కొండ శిఖరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక చెట్టుకు వేలాడుతున్న పంజరంలో మాట్లాడే కోయిల ఉంది. అయితే రాజును చూసి నీవు ఎలా వచ్చావు ఇక్కడికి? ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా వెనక్కి తిరిగి వెళ్ళలేదు. నీవు ఏం కోరుకుంటావో చెప్పు అంది. నేను మాట్లాడే చెట్టు బంగారు నీరు కోసం వచ్చాను అని చెప్పాడు. కానీ వాటిని పొందడం అంత సులభం కాదంది. నీవు ఇంకో పరీక్ష ఎదుర్కోవలసి ఉంటుంది అంది. నీవు నా పంజరం దగ్గరికి రా, నిన్ను ఒక ప్రదేశానికి తీసుకువెళ్తానంది. రాజకుమారుడు ఆ పంజరం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే కోయిల ఒక వింత శబ్దం చేసింది. అప్పుడు ఆ ప్రదేశమంతా కాంతితో నిండిపోయింది. అప్పుడు రాజకుమారుడు కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచేసరికి అక్కడ అందమైన తోటలో ఉన్నాడు. అక్కడ ఒక చెట్టు ఆకును గాలిలో ఆకునాకును రాసుకుని మధురమైన సంగీతం వినిపిస్తుంది. ఆ రాజకుమారుడు ఆ శబ్దంలో మునిగిపోయాడు. కోయిల అదే పాడే చెట్టు. దీని కొమ్మను తీసుకుని వెళ్ళు, నీ తోటలో నాటు, ఇలాగే పాడుతుంది అంది. రాజకుమారుడు ఒక కొమ్మను తీసుకుని జాగ్రత్తగా దాచుకున్నాడు. కోయిల బంగారు నీటి దగ్గరికి వెళ్దామని మరో శబ్దం చేసింది. వెంటనే వాళ్ళు ఒక గృహలో ఉన్నారు. అక్కడ ఒక చోట నుండి బంగారు నీరు పారుతుంది. కోయిల ఈ నీటిని ఒక సీసాలో నింపుకో అంది. ఒక చుక్కతో
నీ తోటలో జలధార ఏర్పడుతుంది అన్నది. కోయిలా ఈసారి నన్ను తీసుకువెళ్ళు, నీ తోటలో పాట పాడుతా అంది. కోయిలా నీవు ఇంత సహాయం చేశావు, నీకు ఏమి ఇవ్వాలి అని అడిగాడు రాజకుమారుడు. కోయిల నీ ధైర్యమే నాకు గొప్ప బహుమతి అంది. కోయిల ఇప్పుడు నీ తోటలోకి తీసుకువెళ్ళు అంది. రాజకుమారుడు వీటిని తీసుకుని కొండ దిగువకు చేరుకున్నాడు. ఈసారి ఎలాంటి శబ్దాలు వినిపించలేదు. రాజకుమారుడు ఇంటికి చేరుకున్నాక చెల్లెలు అన్ని అన్నని చూసి ఆనందంతో ఏడ్చింది. అన్న నీవు ఇంటికి తిరిగి వచ్చావు అంటూ అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. రాజకుమారుడు ఈ మూడు వస్తువుల్ని చూపించాడు. ఇక పాడే చెట్టు కొమ్మను తోటలో నాటారు. అది మధురమైన సంగీతం పాడసాగింది. బంగారు నీటి చుక్కతో జలధార ఏర్పడింది. అది ఎన్నటికీ ఆగలేదు. ఇక కోయిలను తోటలో విడిచిపెట్టారు. కోయిల పాడినప్పుడు వేయి పక్షులు చేరి స్వరం కలిపాయి. రాజకుమారి తోట ప్రపంచంలో అత్యంత అందమైనదిగా మారింది. ఈ వార్త రాజ్యం అంతా పాకింది. రాజు కూడా ఈ తోటను చూడటానికి వచ్చాడు. రాజకుమారిని, రాజకుమారులను చూసి ఆశ్చర్యపోయాడు. వాళ్ళ మొహాల్లో తన రాణి ఛాయలు కనిపించాయి. రాజ్యసభకి వాళ్ళను ఆహ్వానించారు. అక్కడ తమ కథను చెప్పారు. వాళ్ళు నదిలో దొరికామని చెప్పారు. సైనికుడు పెంచిన విషయం చెప్పారు. రాజు గుండెలు బరువెక్కాయి. నా బిడ్డలు మీరేనని అంటూ.
వారిని కౌగిలించుకున్నాడు. రాజు వెంటనే రాణి చౌరస్తాలోని పంజరం నుంచి విడిపించాడు. ఆమెను రాజమందిరంలోకి గౌరవంగా తీసుకువచ్చాడు.
రాణి తన బిడ్డలను చూసి ఆనందంతో పొంగిపోయింది. రాజు మంత్రిని పిలిచి రాణి సోదరీమణులను రాజ్యసభకు తీసుకురమ్మని ఆజ్ఞ జారీ చేశాడు. రాజ్యసభలో వారు నిలబడ్డారు. మీరు నా బిడ్డలను నదిలో వదిలేశారు. నా భార్యను అవమానించారు. ఇప్పుడు మీకు శిక్ష ఏమిటో చెప్పండన్నాడు. రాణి సోదరీమణులు సిగ్గుతో తలదించుకున్నారు. మహారాజా, మమ్మల్ని క్షమించండి. ఈర్ష్య వల్ల ఇలా చేశామని వేడుకున్నారు. రాణి ముందుకు వచ్చి, నా సోదరీమణులు క్షమించండి. నా బిడ్డలు నాకు దొరికారు. ఇంతకంటే గొప్ప ఆనందమేముంటుంది అంది. రాజు రాణి ఓదార్పునకు మెచ్చి సోదరీమణులను క్షమించాడు. కానీ వాళ్ళను రాజమందిరంలో నుంచి బహిష్కరించాడు. రాజకుమారుడు, రాజకుమారి రాజ్యంలో గౌరవప్రదమైన స్థానాలు పొందారు. రాజు, రాణి తమ బిడ్డలతో సంతోషంగా జీవించారు. రాజకుమారి తోట రాజ్యంలో ఒక పవిత్ర స్థలంగా మారింది. అక్కడ మాట్లాడే కోయిల, పాడే చెట్టు, బంగారు నీరు రాజు ప్రజలకు ఆనందాన్ని, శాంతిని పెంచాయి. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, ఈర్ష్య మనసును నాశనం చేస్తుంది. రాణి సోదరీమణులు ఈర్ష్య వల్ల దుష్ట చర్యలు చేశారు. చివరికి అవమానం పొందారు.
ధైర్యం, నిశ్చయం విజయాన్ని తెస్తాయి. చిన్న కుమారుడు ఎన్ని అడ్డంకులు ఎదురైనా వెనక్కి తిరగకుండా మూడు వస్తువులను సంపాదించాడు. క్షమాగుణం గొప్పదే. రాణి తన సోదరీమణులను క్షమించడం ద్వారా తన గొప్ప మనసును చాటింది. ఈ మూడు విషయాలను జీవితంలో అమలు చేస్తే సంతానంపై ఆపద రాదు. సొంత వాళ్ళ నుంచి మోసం జరగదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.